హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత chandrababu నాయుడు గారు అధికారం చేపట్టి అధికారంలోకి రావడానికి ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చారో మనందరికీ తెలిసిందే. వచ్చిన తర్వాత ఆ హామీలని నెరవేర్చడానికి సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆయన చెప్పుకొచ్చారు, ఖజానా ఖాళీగా ఉంది, నేను ఈ మీ హామీలన్నీ నెరవేర్చలేను, బాధ్యతగా ఉండాలి ప్రజలందరూ అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అలాగే నారా లోకేష్ గారు కూడా అసెంబ్లీలో ఈ తల్లికి వందనం గురించి మీకు ఐడియా ఉండి ఉంటుంది. తల్లికి వందనం గురించి పేద ప్రజలకు ఇచ్చిన హామీని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మీకు అందరికీ 15,000 చొప్పున డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చి దానిని మేము ఇప్పుడు నెరవేర్చలేం, విధి విధానాలు వేసి తర్వాత చూస్తామంటూ లోకేష్ గారు దాన్ని పక్కన పెట్టేయడం, ఇలాంటి హామీలన్నీ ఇచ్చారు. అయితే అధికారంలోకి వచ్చినాక వాటిని నెరవేర్చడానికి ఎటువంటి ఆలోచనలు చేయకపోగా chandrababu నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కనీసం విజయవాడ నగరంలో వరదలు వచ్చి 6 లక్షల మంది ప్రజలు వరద బాధితులు బారిన పడితే వారికి కనీసం ఇంటికి 2 రూపాయల సహాయం ఇవ్వడానికి కూడా ఆయన చేతిలో రాలేదు. నా దగ్గర డబ్బులు లేవు, దాతలు అందరూ డబ్బులు ఇస్తే దాతలతో నేను ఆదుకుంటాను అని చెప్పేసి దాతల దగ్గర నుంచి డబ్బులు వసూలేస్తున్న chandrababu నాయుడు గారు, అలాగే ఎక్కడ వరద వచ్చినా ఏ ముంపు వచ్చినా కూడా విరాళాల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లకు కూడా విరాళాలు ఇవ్వండి అంటూ చాలా భేదతనంతో ఆయన ఉన్నాడు. మరి ఎందుకనో తెలియదు కానీ ఎక్కడికి వెళ్ళినా సాక్షాత్తు సత్యసాయి జిల్లాలో సాగునీటి సంఘం లాంటి వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా ఆయన వల్ల కాకపోవడంతో వారు వినూత్నంగా వారు నిరసన తెలియజేశారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా chandrababu నాయుడు గారు నా దగ్గర డబ్బులు లేవు, మీరు అర్థం చేసుకోవాలి అని చెప్తా ఉన్నారు. ఈరోజు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో రైతులను పలకరించడానికి వెళ్ళిన chandrababu నాయుడు గారు మీకు సహాయం చేయాలని నాకు తెలుసు, నాకు చేయాలని ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయాలి అని చెప్పడం మాత్రం అత్యంత బాధాకరం. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఇప్పటికే మేధావులు చెప్తున్నట్టుగా ప్రతి వారము కొన్ని వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తూనే ఉన్నారు. కనీసం ఇప్పటికీ 43,000 కోట్ల రూపాయల అప్పులు చేశారని మేధావులు చెప్తూనే ఉన్నారు. మరి అలాగే ఈ బాధితులను ఆదుకోవడానికి ఆ డబ్బుల్లో నుంచి కొంత రూపాయలు ఇవ్వలేరా? లేదంటే వీళ్ళు ఇలానే పోవాలి, మనం వీరికి సహాయం చేయకూడదు, ఉచితంగా డబ్బులు ఇవ్వకూడదు అని chandrababu నాయుడు గారు డిసైడ్ అయ్యారా లేదా అనేది మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ పేద ప్రజలను ఆదుకోవడానికి గారు మాత్రం chandrababu నాయుడు గారికి చేయి రావడం లేదు, బేలతనం ప్రదర్శిస్తున్నారు. అమరావతిని 1,00,000 కోట్లు పెట్టి డెవలప్ చేయాలని చెప్తున్నారు నారాయణ గారు. మరి రాష్ట్రంలోని డబ్బంతా అక్కడ మొత్తం మీరు పెట్టేస్తే ఇలాంటి వరదలు విపత్తులు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలను ఆదుకోవడానికి కనీసం ఒక ఇంటికి 2,000 రూపాయలు కూడా మీరు విజయవాడలో ఇవ్వలేకపోయారంటే ఎంత బాధాకరం. విజయవాడలో కూడా ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏ ప్రభుత్వం నామమాత్రపు చర్యలు చేపట్టిందే కానీ పూర్తిగా అక్కడ చర్యలు చేపట్టకపోవడంతో చాలా ఇబ్బందులు పడిపోయినారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు, ప్రతిపక్షం వారు కూడా చాలా హెల్ప్ చేశారు. అలా ఏది ఏమైనప్పటికీ chandrababu నాయుడు గారు మాత్రం ఇలా బేవలు ప్రదర్శన చేస్తూ నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పడంతో ఒకంత అసహనానికి గురవుతున్నారు ప్రజలు. ఇలా కాకుండా అప్పుడు ఎలక్షన్ల ముందుకు చెప్పినట్టు సంపద సృష్టించి నేను ప్రజలకు న్యాయం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి శ్రీలంకను చేస్తున్నాడు రాష్ట్రాన్ని అని చెప్పేసి ప్రజలను నమ్మించి, ఆ నమ్మించినవన్నీ ఇప్పుడు గాలికి వదిలేసి ల్యాండ్ యాక్ట్ చట్టం అని చెప్పేసి అవన్నీ తప్పులు చెప్పేసి దానిని కూడా మళ్ళీ ఇప్పుడు ఆయన అమలు చేస్తూ రద్దు చేశానని చెప్పి మళ్ళీ అమలు చేస్తూ కొన్ని కొన్ని పథకాలు కూడా అన్నీ చెప్పి ఆ పథకాలను ఏ ఒక్కటి కూడా పేద ప్రజలకు సహాయం చేయకపోగా ఇప్పుడు ఎవరైనా సహాయం చేస్తారా అని అడుగుతారని చెప్పే భయంతో ఇప్పుడే ఆయన బేలతనం ప్రదర్శిస్తున్నారు. ఇదంత మంచి పద్ధతి కాదు, పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి మేధావులందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో chandrababu నాయుడు గారు ఏ అప్పు చేసైనా పేద ప్రజలను కానీ లేకపోతే రైతులను కానీ ఆదుకుంటారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.